సత్తుపల్లి మండలంలోని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గంగారం, కొత్తూరు, గౌరీగూడెం, సిద్ధారం, సదాశివునిపేట గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు మరియు వార్డు సభ్యులకి ఎన్నికల ప్రచారం నిర్వహించిన సత్తుపల్లి నియోజకవర్గం డాక్టర్ మట్టా రాగమయి దయానంద్.
ఈరోజు మన గ్రామ సర్పంచ్ ఎన్నికలు పదిహేడవ తారీఖు జరగబోతున్నాయి. మన కాంగ్రెస్ అభ్యర్థి అయినంపూడి శ్రీనివాసరావు గారు, వారి గుర్తు వారి గుర్తు గుర్తు చూసుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, ఉంగరం ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. గెలిపిస్తారా? ఎందుకంటే మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఎక్కడా లేనన్ని ఇల్లు ఇవ్వడం కానీ, ఎక్కడా లేనన్ని రోడ్లు ఇవ్వడం కానీ ప్రతిదీ మన కాలనీకే చేసాం. మీరు గుర్తుంచుకోవాలి. మనది పైలట్ ప్రాజెక్ట్ కింద ఎన్నిక చేసి ఇప్పుడు ఇక్కడ డెబ్బై ఇల్లు కట్టుకోవడం జరిగింది. అలాగే అలాగే సీసీ రోడ్లకు కూడా సుమారుగా రెండు కోట్ల రూపాయలతోటి ఇక్కడ సీసీ రోడ్లు మేము మంజూరు చేశాము. అలాగే రేకుల కాలనీలో కమ్యూనిటీ హాల్ కూడా పెట్టాము. అంతేకాకుండా ప్రపోజల్ పెట్టాము, అది ఎస్టిమేషన్స్ కూడా ఏపిచ్చేసే ఉన్నాయి ఆల్రెడీ. అలాగే మన లెవెన్ కేవీ వైర్ల గురించి కూడా మనం ఎస్టిమేషన్ వేయించి మన బట్టి గారి దగ్గరికి కూడా పంపించడం జరిగింది. ప్రభాకరరావు గారు రండి, ముందుకు రండి. అలాగే మన సాయినగర్ కాలనీలో కూడా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయమని అడిగారు. ఖచ్చితంగా అది కూడా శాంక్షన్ చేయించే ఉంచాము. ఎలక్షన్ కోడ్ అవ్వగానే అది కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకా కూడా ఏదైనా సీసీ రోడ్లు మిగిలినా, డ్రైన్లు మిగిలినా కూడా కంపల్సరీ పూర్తి చేపిస్తాం. మళ్ళీ అలాగే చూసుకుంటే ఈరోజు మనకి ప్రతి ఇంటికి కూడా ఉచిత కరెంటు వస్తుంది. కరెంటు బిల్లు కట్టే వాళ్ళు ఏ ఐదు మందో పది మందో ఉంటున్నారు ఒక్కొక్క ఊళ్ళో, అంతే తప్ప అందరికీ జీరో బిల్లులే. అలాగే అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. అలాగే అందరికీ సన్న బియ్యం వస్తుంది. మరి అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఉంది మహిళలందరికీ, అవునా కదా? ఎవరు మాట్లాడట్లా, నీరసంగా ఉన్నారు. అలాగే ఈరోజు మన సర్పంచ్ అభ్యర్థి అయినంపూడి శ్రీనివాసరావు గారితో పాటు ఒకటో వార్డుకి గోగినేని వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. సరే, రంగమ్మ గారు ఉన్నారు, వారి గుర్తు కూడా గౌను గుర్తే. మూడో వార్డు గొర్లమారి రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, గ్యాస్ పొయ్యి గుర్తు. అలాగే నాలుగో వార్డు కొలికపోగు రాధ, ఆమె గుర్తు గౌను గుర్తు. అలాగే ఐదో వార్డు కొప్పుల నరేంద్ర రెడ్డి గారు గౌను గుర్తు. ఆరో వార్డు కూరపాటి శ్యామల గారు గ్యాస్ పొయ్యి గుర్తు. ఏడో వార్డు దేశిరెడ్డి సౌజన్య గారు గౌను గుర్తు. ఎనిమిదో వార్డు ఇటికల గోపి గారు గౌను గుర్తు. ఎనిమిది వార్డుల అభ్యర్థులని అలాగే మన సర్పంచ్ అభ్యర్థిని ఉట్టిట్టిగా కాదు, అత్యధిక మెజార్టీతో గెలిపించి రికార్డు సృష్టించాలని మీకు కోరుకుంటున్నా. ఎందుకంటే సర్పంచ్ అభ్యర్థి మన వాళ్ళు ఉంటేనే ఇప్పటికే మనం ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం. కొత్తూరు గ్రామాన్ని ఏంటంటే రాగానే చూసాం, సత్తుపల్లి పక్కనే ఉంది, ఆనుకునే ఉంది, సత్తుపల్లిలో కలిసిపోయింది. ఇంత వెనకబడి ఉంది ఏంటి, ఇక్కడ ఇంత దీనావస్థలో ఉంది ఏంటి అని ప్రతి ఒక్కటి ఇచ్చుకుంటూ వచ్చాము. ఇక ముందు కూడా ఇస్తాము. కాకపోతే మీరు చేయాల్సిందంతా మన సర్పంచ్ని గెలిపించుకోవాలి. సర్పంచ్ గెలిస్తేనే మనకి ఏ అభివృద్ధి పనులైనా వస్తాయి, లేకపోతే లేదు. ఇప్పుడే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మన కాంగ్రెస్ సర్పంచ్ గెలిస్తేనే ఏ అభివృద్ధి పనులైనా జరుగుతాయి. సర్పంచ్ అనే వాళ్ళు మన గ్రామ బాగోగులు పట్టించుకునే మొట్టమొదటి వ్యక్తి అవుతారు. కనుక దయచేసి మీరు మర్చిపోకుండా, ఎవరు ఎటువంటి మాయ మాటలు చెప్పినా నమ్మకుండా, మరి ఎవరైనా మేం చేస్తాము మేం చేస్తామంటే అవన్నీ ఒట్టి అపోహలే, ఎవరు ఏమీ తేలేరు. ఒక ఎమ్మెల్యే ఇవ్వండి ఎవరు ఏమీ తేలేరు. కనుక మీరు దయచేసి మనం బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మన మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్! తుంబూరు గ్రామ సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కాంగ్రెస్ అభ్యర్థి, మన కాంగ్రెస్ అధికారికంగా ప్రకటించి నిలబెట్టిన అభ్యర్థి చీకటి చిట్టిరావు గారు.
అటేముంది ర్యాలీ బిఎస్ వాళ్ళు కొట్టుకున్నారంట ఇల్లు వాళ్ళు.
వీరి గుర్తు వీరి గుర్తు ఉంగరం గుర్తు.
ఎదురు బదురయ్యి
మరి అలాగే మీరు కొంతమంది అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు, మోసపుచ్చే మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
ఎదురు బదురు అయితే ఎవడో కూడా ఎదురు కూడా అంటాడు.
మనం కాంగ్రెస్ నుంచి సపోర్ట్ చేసిన వ్యక్తి చీకటి చిట్టిరావు గారు. ఆయనకే మీరు మంచి మెజార్టీ తోటి ఉంగరం గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించుకొని సర్పంచ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ కూడా వేడుకుంటున్నాను. అలాగే మిగతా మన వార్డు మెంబర్స్ అందరినీ కూడా, మరి ఒకటో వార్డు గుంటూరు కృష్ణయ్య గారు, రెండో వార్డు నడ్డి లక్ష్మి గారు, మూడో వార్డు బండి వెంకటనారాయణ గారు,
ఆవిడ
నాలుగో వార్డు కోలా సుజాత గారు, ఐదో వార్డు వెంకటేశ్వరరావు గారు, ఆరో వార్డు మహేశ్వరి గారు,
సెన్సార్ వెళ్ళిపోయింది పైకి.
ఏడో వార్డు పినబోయిన వెంకటేశ్వరరావు గారు, ఎనిమిదో వార్డు నాగారాము, తొమ్మిదో వార్డు చిలుకుర్తి సూర్యవర్ధిని గారు, పదో వార్డు మారంపూడి ఇందిరా గారు. మీరు తప్పకుండా వీరందరినీ కూడా సహృదయంతో ఆదరించి వందకు వంద శాతం కూడా మరి ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించుకొని మన కాంగ్రెస్ ప్యానల్ని ఏర్పాటు చేసుకుంటే రాబోయే ప్రతి ఒక్క పథకం కూడా, ప్రతి ఒక్క రూపాయి కూడా మీకు సక్రమంగా అందుతుంది.
ఇటు పట్టుకో అన్నా. ఇరవై ఐదు.
ఎందుకంటే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ మరి మన తరపు నుంచి మన గ్రామ సమస్యలు చెప్పడానికి, మరి మీ తరపున మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి మన గ్రామం నుంచి ఒక సర్పంచ్ ఉండాలి. ఆ సర్పంచ్ అభ్యర్థి చీకటి చిట్టిరావు గారు. వీరిని మనం ఇంటెలిజెన్స్ సర్వే ప్రకారం అలాగే మీ అందరి అభిప్రాయాలు సేకరించి మరి వారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు అందరూ కూడా ఎటువంటి మాయ మాటలకి ప్రలోభాలకి లొంగకుండా మరి వారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భయ్యా నేను ఫోన్ చేస్తాను, నేను ర్యాలీలో ఉన్నా, నేను ఫోన్ చేస్తాను, నేను ర్యాలీలో ఉన్నా.
అంటే అంటే ఇక్కడ మనకి ప్రధాన సమస్య ఏంటంటే మన ఊళ్ళో మన ఊళ్ళోనే కాదు మొత్తం కూడా మనకి ఇళ్ళ సమస్య ఉంది. ఇక్కడ కూడా మనకి సుమారుగా ఒక రెండు వందల ఇల్లు కావాల్సి ఉంది. ఖచ్చితంగా మా టర్మ్ అయిపోయే లోపల ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించడం జరుగుతుంది. అలాగే ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలతో పాటు ఇల్లు కట్టించడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డ్స్ కూడా మనం పది సంవత్సరాల నుంచి లేవు. ఇప్పుడు మన కొత్త రేషన్ కార్డ్స్ వచ్చినాయి. ఇంకా ఎవరన్నా ఒకరిద్దరు ఆగినా కూడా అది కంటిన్యూషన్ ప్రాసెస్సే, మనం ఖచ్చితంగా చేపిద్దాం. ఇప్పుడు పెన్షన్స్ కూడా రాబోతా ఉన్నాయి.
అన్నయ్య దీని తర్వాత కొత్తూరు అంట
వృద్ధాప్య పెన్షన్స్ ఉన్నాయి, వితంతు పెన్షన్స్ ఉన్నాయి, వికలాంగుల పెన్షన్స్ ఉన్నాయి.
తిప్పుకోవాలి.
అలాగే పెన్షన్స్ పెంచాల్సి ఉంది. ఇవన్నీ కూడా అతి త్వరలోనే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ సందులో నుంచి ఈ సందులో నుంచి డైరెక్ట్గా దేవారం చెరువు కట్ట ఉంది చూసినా, అక్కడ ఎక్కుతూ అక్కడ నుంచి రైట్ తీసుకుని పేట సిద్ధారం అటు
ముఖ్యంగా చూస్తే మన రైతులు పెన్షన్ నేను చెప్తున్నాను, ఇప్పుడు ఫిబ్రవరి మార్చిలో కొత్త పెన్షన్స్ రిలీజ్ అవుతా ఉన్నాయి.
తిప్పి పెట్టుకో, ఎందుకన్నా పెట్టు.
అలాగే మన రైతుల విషయానికి వస్తే రైతు భరోసా వస్తుంది, రైతు బీమా ఇస్తున్నాము, అలాగే రైతు రుణమాఫీ అయింది.
ఆగు ఆగవద్దు అన్నయ్య, ఆగు ఆగు ఆగు, ఇటు వీడియో తీస్తాడు ఆగు.
రైతులకు కూడా బోనస్ అద్భుతంగా బోనస్ ద్వారా క్వింటాకి ఐదు వందల రూపాయల చొప్పున మన సన్నధాన్యానికి మరి ఒక ఎకరాకి రైతుకి పది నుంచి పదిహేను వేల రూపాయలు లాభం చేకూరింది. అది కూడా కంటిన్యూషన్ ప్రాసెస్, ఎప్పటికీ వస్తూనే ఉంటాయి అట్లనే. అంతేకాకుండా మన ఆడపడుచులందరికీ కూడా మరి మరి ఉచిత కరెంటు, అలాగే ఉచిత బస్సు ప్రయాణము, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం కానీ, మరి ఇందిరమ్మ చీరలు ఇవ్వడం కానీ మొన్నటికి మొన్న, అంటే మిగతా మహిళలకు ఇవ్వరా అనుకోవచ్చు, మిగతా మహిళలకు కూడా వస్తున్నాయి. మొట్టమొదటి విడతలో డ్వాక్రా మహిళలకు ఇవ్వడం జరిగింది.
పేట సిద్ధారం మీదుగా కొత్తూరు ఇప్పుడు లేకపోతే ఎటు
మార్చికంతా మిగతా వాళ్ళందరికీ కూడా వస్తాయి. మన రేవంత్ రెడ్డి గారు ఆడపడుచుకి సారే పెట్టినట్టు మనకు మంచి చీరలు కూడా ఇవ్వడం జరిగింది.
పేట పేట మీదుగా. ఓకే ఓకే
ఇలానే మన డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. మన వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి కనుక ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అట్లాంటివి పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ తోటి కూడా మీకు ఆ యూనిట్లు పెట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం.
సరే అన్న.
ఇలా ప్రతి ఒక్కటి ఉద్యోగాలు కూడా చాలా మందికి వచ్చినాయి. ఇప్పటికీ మనకి గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు వచ్చినాయి. టీచర్స్. జై కాంగ్రెస్! ఈ రోజు మనం ఎప్పుడెప్పుడు అని ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్న సర్పంచ్ ఎలక్షన్స్ అతి దగ్గరలో ఉన్నాయి. పదిహేడవ తారీఖు మన గ్రామంలో జరగబోతున్న సర్పంచ్ అభ్యర్థిగా మనం కాంగ్రెస్ ఎన్నిక చేసి మరి గ్రామ పెద్దలు, గ్రామ సభ్యులందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా కలిసి నిర్ణయించుకున్న మన కాకర్ల రేవతి గారిని నిల్చోబెట్టడం జరిగింది. వీరి గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ వేడుకుంటున్నాను.
అలాగే వీరితో పాటు మిగతా వార్డు మెంబర్స్ అందరినీ కూడా అఖండ మెజార్టీతో గెలిపించి మన కాంగ్రెస్ కు వందకు వంద శాతం కాంగ్రెస్ ప్యానెల్ ఏర్పాటయ్యేలాగా చేయాలని మీకు మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మనకు ఇప్పుడు మనకి సపోర్ట్ చేస్తున్న మన తెలుగుదేశము అన్నదమ్ములకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే మన మిత్రపక్షాలైన సిపిఎం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా తీసుకుంటే ఈరోజు మన ఇందిరమ్మ రాజ్యం వచ్చి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో మన ప్రజలకు చేస్తున్న, మన పేద బడుగు బలహీన వర్గాలకు చేస్తున్న ఎన్నో అభివృద్ధి పథకాలు మనందరికీ తెలుసు. అందులో ముఖ్యంగా మన ఆడపడుచులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, అలాగే గృహజ్యోతి కింద ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు. ఈరోజు మనం చూసుకుంటే దాదాపు చాలా ఇళ్లలో నూటికి తొంభై ఇళ్లలో మన ఊళ్ళల్లో ఇప్పుడు జీరో కరెంటు బిల్లు వస్తుంది. అలాగే మరి కొత్త రేషన్ కార్డులు కూడా మనం గత పది సంవత్సరాల్లో ఎక్కడ రేషన్ కార్డ్స్ లేవు. మనం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబానికి కూడా రేషన్ కార్డ్స్ వచ్చినాయి. ఇవే కాకుండా రేషన్ కార్డ్స్ ద్వారా మనకి మనిషికి ఆరు కేజీలు చొప్పున సన్న బియ్యం కూడా ఇవాళ జరుగుతా వస్తా ఉంది. ఈ లెక్కన చూసుకుంటే మరి మన కుటుంబానికి నెల నెల ఎంతమంది ఉంటే మరి ఒక్క మనిషికి ఆరు కేజీలు అంటే మూడు వందల అరవై రూపాయలు చొప్పున ఇంటి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంత అమౌంట్ మిగులుతుంది. ఉచిత బస్సు ప్రయాణం వల్ల కూడా మన ఆడపడుచులకి రోజు ఉద్యోగాలకు వెళ్తారు, పనులకు వెళ్తారు, ఏదో ఒక హాస్పిటల్స్కి అట్లా వెళ్ళే వాళ్ళందరికీ, గుళ్ళకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా డబ్బులు మిగులుతున్నాయి. ఇది కూడా మనకు ఆదాయమే. అలాగే మనది రైతు వారి కుటుంబాలు ఎక్కువ ఉంటాయి మన గ్రామీణ ప్రాంతం కనుక. ఇక్కడ రైతులందరికీ కూడా మనకి ఎంత పథకాలు వచ్చినాయో మీకు అందరికీ తెలుసు. స్వయానా మనం తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి అవ్వడం వల్ల మన రైతు కుటుంబాలకి ఎంతో మేలు చేశారు. రైతు రుణమాఫీ అయింది, రైతు భరోసా వచ్చింది, రైతు బోనస్ వచ్చింది. రైతు బోనస్ రూపేణా క్వింటాకి ఐదు వందల చొప్పున సన్నధాన్యానికి ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి కూడా పండిన ధాన్యాన్ని బట్టి మనకి పదిహేను పది నుంచి పదిహేను వేల రూపాయలు లాభం చేకూరడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో సంక్షేమ పథకాలు రైతులకు చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా మనం అడిగిన చోట్లంతా ఐకేపీ సెంటర్స్ ఇవ్వడము, మరి ఏదైనా సరే రైతులకు యూరియా కావాలన్నా ఏది కావాలన్నా కూడా మనము మినిస్టర్ గారు కానీ మనం కానీ ఎప్పుడు అప్పుడు మనం సపోర్ట్ చేసుకుంటూ ఎటువంటి కొరత లేకుండా చూసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇక చూసుకుంటే మన కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ చెక్స్ కానీ ఎప్పటికప్పుడు మనము రెండు నుంచి మూడు నెలల లోపలనే క్లియర్ చేస్తూ వస్తున్నాం. మరి ముఖ్యమైనది ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి మనకు ఒక్క ఇల్లు రాల. అలాంటిది మనం వచ్చిన మొట్టమొదటి విడతలోనే యాభై ఐదు ఇల్లు మన ఊరికి ఇవ్వడం జరిగింది. ఇక్కడితో ఆగలేదు, ఇక ముందు రెండు మూడు నాలుగు జై కాంగ్రెస్. ఈ రోజు మనం ఎప్పుడెప్పుడు అని ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్న సర్పంచ్ ఎలక్షన్స్ అతి దగ్గరలో ఉన్నాయి. పదిహేడవ తారీఖు మన గ్రామంలో జరగబోతున్న సర్పంచ్ అభ్యర్థిగా మనం కాంగ్రెస్ ఎన్నిక చేసి మరి గ్రామ పెద్దలు, గ్రామ సభ్యులందరూ పెన్షన్స్ ఉన్నాయి, వికలాంగుల పెన్షన్స్ ఉన్నాయి, అలాగే పెన్షన్స్ పెంచాల్సి ఉంది.
తిప్పుకోవాలి
ఇవన్నీ కూడా అతి త్వరలోనే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ సందులో నుంచి ఈ సందులో నుంచి డైరెక్ట్గా దేవారం చెరువు కట్ట ఉంది చూసినా, అక్కడ ఎక్కుతూ అక్కడ నుంచి రైట్ తీసుకుని పేట సిద్ధారం అటు
ముఖ్యంగా చూస్తే మన రైతులు పెన్షన్ నేను చెప్తున్నాను, ఇప్పుడు ఫిబ్రవరి మార్చిలో కొత్త పెన్షన్స్ రిలీజ్ అవుతా ఉన్నాయి.
తిప్పి పెట్టుకో. ఎందుకన్నా పెట్ట ఆగు అనే ఆగు ఆగు ఆగు, ఇటు వీడియో తీస్తాడు ఆగు.
అలాగే మన రైతుల విషయానికి వస్తే రైతు భరోసా వస్తుంది, రైతు బీమా ఇస్తున్నాము, అలాగే రైతు రుణమాఫీ అయింది. రైతులకు కూడా బోనస్ అద్భుతంగా బోనస్ ద్వారా క్వింటాకి ఐదు వందల రూపాయల చొప్పున మన సన్నధాన్యానికి మరి ఒక ఎకరాకి రైతుకి పది నుంచి పదిహేను వేల రూపాయలు లాభం చేకూరింది. అది కూడా కంటిన్యూషన్ ప్రాసెస్, ఎప్పటికీ వస్తూనే ఉంటాయి అట్లనే. అంతేకాకుండా మన ఆడపడుచులందరికీ కూడా మరి మరి ఉచిత కరెంటు, అలాగే ఉచిత బస్సు ప్రయాణము, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం కానీ, మరి ఇందిరమ్మ చీరలు ఇవ్వడం కానీ మొన్నటికి మొన్న, అంటే మిగతా మహిళలకు ఇవ్వరా అనుకోవచ్చు, మిగతా మహిళలకు కూడా వస్తున్నాయి. మొట్టమొదటి విడతలో డ్వాక్రా మహిళలకు ఇవ్వడం జరిగింది.
పేట సిద్ధారం మీదుగా కొత్తూరు ఇప్పుడు లేకపోతే ఎటు
మార్చికంతా మిగతా వాళ్ళందరికీ కూడా వస్తాయి. మన రేవంత్ రెడ్డి గారు ఆడపడుచుకి సారే పెట్టినట్టు మనకు మంచి చీరలు కూడా ఇవ్వడం జరిగింది.
సరే పేట పేట మీదుగా. ఓకే ఓకే
ఇలానే మన డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. మన వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి కనుక ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అట్లాంటివి పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ తోటి కూడా మీకు ఆ యూనిట్లు పెట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం.
సరే అన్న.
ఇలా ప్రతి ఒక్కటి ఉద్యోగాలు కూడా చాలా మందికి వచ్చినాయి. ఇప్పటికీ మనకి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలు వచ్చినాయి, టీచర్స్, పోలీసులు, ఇలాంటివన్నీ చూస్తే సుమారుగా తొంభై వేల మందికి ఒక సంవత్సరంలోనే.